అన్ని వర్గాలకు మేలు చేసేలా AP వార్షిక బడ్జెట్ ఉందని ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. తాడేపల్లిగూడెం మండలం నీలాద్రిపురంలో పర్యటించిన బొలిశెట్టి శ్రీనివాస్ రైతుల అభివృద్ధే కూటమి ప్రభుత్వ ప్రధాన ధ్యేయమని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రగతికి, ప్రజల సంక్షేమానికి భరోసా ఇచ్చిందన్నారు. 2027 జూన్ నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం, తల్లికి వందనం తదితర అభివృద్ధి సంక్షేమ పథకాలకు భారీగా నిధులు కేటాయించామన్నారు. పేదల సొంతింటి కల నెరవేర్చేందుకు బడ్జెట్లో ప్రాధాన్యం ఇచ్చారన్నారు. విద్య, వైద్య రంగాలకు భారీగా నిధులు కేటాయించారని అన్నారు. నిరంతరం ప్రజల మేలు కోరే కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ అండగా నిలబడాలని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ కోరారు.
వికాసానికి దారితీసేటువంటి విధంగా ఈ బడ్జెట్ రూపొందించడం జరిగింది. గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పయ్యావుల కేశవ్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతో రాష్ట్ర ప్రజలందరూ కూడా సంక్షేమం, అభివృద్ధి రెండింటిలోనూ సమపాలతో నిరుపేదల జీవితంలో వెలుగులు నింపే విధంగా ఈ బడ్జెట్ ని చేయడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా బడ్జెట్ ని కూటమి ప్రభుత్వం రూపొందించడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయ అనుబంధ రంగాలకు 13,598 కోట్లు కేటాయించి రైతుల పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అద్దం పడుతూ ఉంది. గత ఏడాది బడ్జెట్ లో 300 కోట్లు కేటాయించిన మామిడి, ఉల్లి, కోకో, పొగాకు రైతుల కేటాయింపులు మించి 1200 కోట్లతో ధరల స్థిరీకరణ నిధి కూడా కింద ఆదుకోవడం జరిగింది. ఈ ఏడాది 500 కోట్లు కూడా కేటాయించడం జరిగింది. గత ప్రభుత్వం 5 ఏళ్లలో ధరల స్థిరీకరణ ఖర్చు చేసింది 880 కోట్లు మాత్రమే. సాగునీటి ప్రాజెక్టులు శరవేగంగా పూర్తి అయిపోతుంది. పోలవరం కూడా 27లో మన ప్రజలకు అంకితం చేసే విధంగా ఈ ప్రభుత్వం అడుగులేస్తుంది. ఈ బడ్జెట్ లో 18,224 కోట్లు కేటాయించడం జరిగింది. గత ఏడాదితో పోల్చుకుంటే 4,000 కోట్లు ఈ సంవత్సరం ఎక్కువ కేటాయించడం జరిగింది. సాగునీరు తాగునీరు అందరికీ అందించే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధిగా పనిచేస్తుందని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. సాంఘిక సంక్షేమానికి 11,118 కోట్లు కేటాయించడం జరిగింది. పాఠశాల విద్యకు 32,308 కోట్లు కేటాయించడం జరిగింది. మౌలిక వసతుల కల్పనకు 1,500 కోట్లు కేటాయించడం జరిగింది. ఉన్నత విద్యకు 2,567 కోట్లు, నైపుణ్యాభివృద్ధికి 1,232 కోట్లు కేటాయించడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కు 27,798 కోట్లు కేటాయించడం జరిగింది. పంచాయతీరాజ్ శాఖకు 22,942 కోట్లు కేటాయించడం జరిగింది. వ్యవసాయం, విద్యుత్తు సబ్సిడీలు 11,000 కోట్లు కేటాయించడం జరిగింది. ఆక్వా సబ్సిడీ కింద 890 కోట్లు ఖర్చు చేసింది. గృహ నిర్మాణ శాఖకు 6,350 కోట్లు కేటాయించడం జరిగింది. వైద్య శాఖకు 19,306 కోట్లు కేటాయించడం జరిగింది. పౌర సరఫరాకు 3,820 కోట్లు కేటాయించడం జరిగింది. ఆరోగ్య రంగానికి 19,306 కోట్లు కేటాయించారు. ఇవాళ అన్ని పోలీస్ స్టేషన్లోనూ ధ్వంసమైపోయినట్టు జీపులు ఉన్నాయి. ఆ జీపులన్నీ కొత్త జీపులు ఇచ్చే విధంగా 3,000 జీపులు కూడా దీంట్లో అనుమతులు జరిగినాయి. నాయకులు సభకు వెళ్ళకపోతే మీరు రోడ్ల మీదకి వచ్చి మాట్లాడవలసిన అవసరం ఉంది. 19 నెలల కాలంలో నేను కొన్ని కొన్ని వందల సార్లు తిరుగుంటాను ఈ ప్రాంతాలన్నీ. ఎక్కడ ఇబ్బంది కలిగితే అక్కడ ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొచ్చి పనిచేస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాలు ఎక్కడ రోడ్లు అయిపోతే రోడ్లు వేస్తూ ఉన్నాం. 5 సంవత్సరాలు 42 ట్రాన్స్ఫార్మర్లు పోతే ట్రాన్స్ఫార్మర్లు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ చెప్తే ట్రాన్స్ఫార్మర్లు ఇప్పించడం జరిగింది. కూటమి గురించి కానీ మాట్లాడే అర్హత మీకు లేదని నేను మీకు తెలియజేసుకుంటూ ఈ బడ్జెట్ కి మరింత రాబోయే రోజుల్లో ఇంకా మెరుగులు దిద్ది రాబోయే రోజుల్లో ఇంకా నిరుపేదల సంక్షేమానికి మీ అందరి సహకారాన్ని అందిస్తూ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.